ఓం జ్ఞానశక్తి సమారూఢ తత్వమాలా విభూషితం భుక్తి ముక్తి ప్రదాత తచ్చ తస్మై శ్రీ గురవే నమః. గురువుగారు, ఇప్పుడు మీరు చెప్పినటువంటి శ్లోకం యొక్క భావం చెబుతారా అని అడిగారు శిష్యులు. స్పష్టంగా ఆలోచిస్తే మీకే అర్థమవుతుంది, అయినా చెప్తాను వినండి. జ్ఞానము అనేది ఒక విశ్వశక్తి. ఈ విశ్వశక్తిని ఇచ్చేవాడు ఎవరు? గురువు. గురువు ఒకరికి తక్కువ ఒకరికి ఎక్కువ జ్ఞానాన్ని ఇచ్చేటటువంటి తేడాలు చూపకూడదు, అంటే ఉండవు. గురువుకి ఎప్పుడు కూడా శిష్యులందరూ సమానమే. తక్కువ స్థాయి జ్ఞానం ఉన్నవారు కానీ ఎక్కువ స్థాయి గ్రహించేవారు ఉన్న కానీ గురువుకు అందరూ సమానులే. అందరికీ సమానమైన సమానమైనటువంటి జ్ఞానాన్ని ఇచ్చి గురువుకు వందనం చెబుతున్నారు శిష్యులు. నువ్వు చెప్పే జ్ఞానం ఎలా ఉండాలి? తత్వమూలం, తత్వమాల. తత్వమాల అంటే తత్వం అంటే ఆత్మజ్ఞానము అనేటువంటిది. ఆత్మజ్ఞానము అనే మాలను ధరించి ఆత్మజ్ఞానమాలను మనం ఏంగా భావించాలి? అనేక రకమైనటువంటి దివ్యాభరణాలుగా భావించాలి. అటువంటి దివ్యాభరణాలతో సమానమైనటువంటి జ్ఞానాన్ని గురువు ఇస్తున్నాడు. కాదు, గురువు భుక్తిని ఏర్పరచగలడు. అంటే మానవులం జీవించం జీవించడానికి ఆహారం అవసరం. ఆహారం లేకుండా ఏ జీవి జీవించదు. అలాంటి ఆహారం సంపాదనకే మార్గం చూపేవాడు గురువు. దాన్ని భుక్తి మార్గం అంటారు. అంటే భుక్తే కాదు, ముక్తికి మార్గం. ముక్తికి మార్గం అంటే దైవమును దర్శించి తరించి పరమాత్మలో ఆత్మను లీనం చెయ్యడం అనేది జ్ఞానం. దీన్ని ముక్తి మార్గం అంటారు. ముక్తి మార్గం అనేది ఒక అద్భుతమైనటువంటి జ్ఞానం. అంటే ఈ శరీరము అశాశ్వతము, ఈ దేహాభిమానాన్ని విడిచిపెట్టాలి, ఆత్మజ్ఞానం పొందాలి. ఆత్మజ్ఞానం అంటే ఏమిటి? ఆత్మ, అంతరాత్మ లోపల ఉన్నటువంటి ఈ యొక్క శరీరానికి ఉన్నటువంటి యజమాని ఆయన. ఈ శరీరానికి యజమాని ఆత్మ కనుక ఆ ఆత్మ మాత్రం శాశ్వతమైనది, స్వచ్ఛమైనది, సత్యమైనది. అది ఈ శరీరం నశించిపోయే సమయానికి దీన్ని విడిచిపెట్టి ఇంకొక దేహంలోకి వెళ్తుంది. ఇది ముక్తి మార్గం. ఇలాంటి ముక్తి మార్గాన్ని ఇచ్చేటటువంటి వాడు గురువు, ప్రదాత. ముక్తి మార్గాన్ని మనకు చూపే ప్రదాత గురువు ప్రమాణం చెయ్యాలి అని చెప్తుంది ఈ యొక్క శ్లోకం. చెప్పగానే నర్మద పైకి లేచి, గురువుగారు, ఈ యొక్క ఆత్మజ్ఞానం, సంపూర్ణమైనటువంటి సకల జ్ఞానాలు ఇవన్నీ మానవులు జీవించడానికే కదా, మరి మానవులలో ఎందుకు ఇలాంటి లోపాలు ఏర్పడుతున్నాయి అని అడిగింది. నీవు అడిగిన ప్రశ్న చాలా కష్టతరమైనది. ఎందుకు అంటే జన్మించినది మొదలు స్త్రీ పురుషులు వారిపై అనేక ప్రభావాలు ఉంటాయి. ముఖ్యంగా తల్లి తండ్రి, తల్లి యొక్క ప్రవర్తన, తండ్రి యొక్క ప్రవర్తన, వారు ఎదిగే కొద్దీ వారిలో మనోభావాలను ఏర్పరచుకుంటూ ఉంటారు వారిని చూచి. తర్వాత గురువులు, గురువుల బోధన, తర్వాత మిత్ర బృందం అంటే స్నేహితులు, ఇలాంటి వారందరి ప్రభావం కూడా ఈ యొక్క చిన్న వయసు నుండి మానవులపై పడుతూ వస్తూ ఉంటుంది. అయితే ఇవన్నీ కూడా అనేక రకమైనటువంటి సుఖదుఖాలతో ఏర్పడేటువంటి బాంధవ్యాలు. కుటుంబ వ్యవస్థకు ముఖ్యంగా మూలం భార్యాభర్తలు. ఒక పురుషుడు ఒక స్త్రీ కలిసి సమాజం జీవించేలాగా ఏర్పాటు చేసినప్పుడు దానిని భార్యాభర్తల అనుబంధం అంటారు. భార్యాభర్తల అనుబంధం ఏర్పడిన తర్వాత భార్యాభర్తలు ఇద్దరు కూడా కుటుంబ బాధ్యతకు సమానులే. సంతానానికి, తమ చుట్టూ ఉన్న బంధువులకు వారు మార్గదర్శకులుగా కావాలి. అంతేగాని ఒకరి మాటలు ఒకరు సరిగ్గా అర్థం చేసుకోలేకుండా వారిలో ఒకరికంటే ఒకరు తగ్గిపోము అనే విధంలో భర్త ఒక మాట అంటే భార్య రెండు మాటలు అనడం, భార్య రెండు మాటలు అంటే భర్త మూడు మాటలు అనడం, ఇలా పెంచుకుంటూ పెంచుకుంటూ అనేక రకమైనటువంటి అనుమానాలు తావిచ్చి లోపల పెద్ద భూతాలుగా మారి జీవితంలో పెద్ద అగాధం ఏర్పరుస్తూ ఉంటుంది కొందరిలో. కొందరు భర్తకు సేవ చేసేవారు ఉన్నారు. అదేవిధంగా భార్యకు కూడా అవసర సమయంలో సేవలు చేస్తూ భర్త కూడా ఉండాలి వారు కూడా ఉన్నారు. ఒకరినొకరు అర్థం చేసుకుని పరస్పరమైనటువంటి అవగాహన మనోభావాలతో జీవిస్తే కుటుంబం చాలా సంక్షేమంగా ఉంటుంది. వారి సంతతి కూడా తల్లిదండ్రుల యొక్క ప్రవర్తనను చూసి తాము ఎలా జీవించాలో అనేది అర్థం చేసుకుంటారు. వారి మాటలు వీరికి వేదవాక్కులుగా ఉంటాయి. తర్వాత గురువుల యొక్క మాటలు, గురువుల మాటలు కూడా వారికి ఒక అనుభూతిని నేర్పుతుంది, అనుబంధాన్ని ఇస్తుంది. గురువు అనేవాడు విద్య నేర్పేవాడు. విద్య నేర్పుతూ ఆ విద్యలో ఉన్నటువంటి అనేక సందర్భాలను ఎక్కడెక్కడ ఎలాంటి నైపుణ్యం ప్రదర్శించాలో, ఎలాంటి నాయకత్వం స్వీకరించాలో, గొప్ప నాయకుడుగా ఎదిగేలా ఎలా ప్రవర్తించాలి, నాయకుడికి ఉండవలసిన లక్షణాలు ఏమిటి, నాయకుడు అయిన తర్వాత నమ్ముకున్న వారిని ఎలా కాపాడాలి. ఎందుకంటే నాయకుడు అనేవాడు సకల విద్యా పారంగతుడై ఉంటాడు కనుక తనతో తను నమ్ముకున్నటువంటి మానవ బంధాలను అతను తండ్రిలాగా భావించి వారికి సరైన సమయంలో సరైన అవగాహన ఇస్తూ సన్మార్గంలో నడిపించేవాడే నాయకుడు. దుర్మార్గమైన మార్గంలో నడిపేవాడు నాయకుడు కాదు. అటువంటి వారిని ప్రతి నాయకుడు అని అంటారు. ప్రతి నాయక నాయకత్వపు లక్షణాలు ఉన్న వారందరూ కూడా ఎప్పటికైనా ఆ కర్మ అనుభవం అనుభవించి తీరాల్సిందే. కర్మ ప్రభావం వారిని ఊరికి వదిలిపెట్టదు. కొంతకాలం తాత్కాలికంగా అధర్మ రీతిలో ఏర్పడిన ధన సంపదలు, ధర్మపరులైనటువంటి అవినీతిపరులైనటువంటి వారు బోధించే బోధనలు, వారి మాటలు వీరి మాటల ప్రభావం ఆ నాయకుడు దూరంలో పోయేలా చేస్తాయి. ఈ మాటల ప్రభావమే నాయకుడికి మంచి మార్గం చూపాలా లేకుంటుంటే దుర్మార్గ మార్గం చూపాలా అనేటువంటి భావాలు కలుగుతూ ఉంటాయి. కనుక స్వార్థపరులైన కొందరు తమ స్వార్థాన్ని అనుభవించడానికి, స్వార్థ ప్రయోజనాలను సమకూర్చుకోవడానికి నాయకుడిని చదరంగంలో ఒక పావులాగా వాడుకుంటారు. అలాంటప్పుడు నాయకుడు కూడా ఈ యొక్క నాయకత్వ స్వభావాలను ప్రవేశపెడుతున్నటువంటి వారిని కూడా నాయకుడు అలాగే చూస్తూ ఉంటాడు. అంటుంటారు, యథా రాజా తదా ప్రజ. కలియుగంలో యథా ప్రజ తదా నాయక. ప్రజలు స్వార్థపరులై, దురాశపరులై, అత్యాశపరులై ప్రవర్తిస్తే నాయకుడు వారిని ఎలా తమ వైపు తిప్పుకోవాలని వాళ్ళు ప్రయత్నిస్తూ ఉంటారు. అలా కాకుండా చెబుతూ వారి స్థాయిని వారు గుర్తు చేస్తూ ఉంటే అతను నాయకుడుగా వర్ధిల్లుతాడు, అందరి హృదయాల్లో నిలిచిపోతాడు, శాశ్వతమైన స్థానాన్ని సంపాదించుకుంటాడు. ఒక భార్యాభర్తలు అనేవారు తమ సంతానాన్ని ఏ విధంగా పెంచాలి, వారిని ఏ విధంగా జీవింప చేయాలి, వీరి సమాజానికి ఏ విధంగా ఉపయోగపడేలా చేయాలి, సమాజంలో ఉన్నటువంటి బలహీనులను, అనాథాలను, అనాథులను, సహాయులు, నిస్సహాయులు, ఇలా అనేక ప్రమాదాల్లో బాధల్లో ఉన్న వారిని రక్షిస్తూ పోతూ ఉండేటువంటి వాడు రాజు, చక్రవర్తి. రాజు స్వభావం కానీ నాయకుడి స్వభావం కానీ ఇది అతి ముఖ్యమైన అంశం. వీరిలో వికల్ప వృత్తి, విపర్య వృత్తి రెండు కూడా నశిస్తాయి. అందువలనే వీరు నాయకత్వపు లక్షణాలను నిత్యం అనుసరిస్తూ ఉంటారు, ఆచరిస్తూ కూడా ఉంటారు. ఏది చెబితే అది చేయడం, ఏది చేస్తే అది చెప్పడం అనేది నాయకత్వపు మొదటి గుణం అని చెప్పి సత్యనిష్ఠులు లారా, మీరు అజ్ఞానులకు జ్ఞానం బోధించేటప్పుడు ఇలాంటి చిన్న చిన్న సామాన్య విషయాలను వారికి తెలియజేయాలి. అంతేకాని వారిని మీకు అనుకూలంగా మార్చుకోకూడదు. కూడా ఒక జ్ఞానిలాగా వారి హృదయాల్లో నిలిచిపోయేటట్లు ప్రవర్తించాలి అని చెప్పి ఓం సర్వేషణ సుఖినో భవంతు, సమస్త సన్మంగళాని సంతు. ఓం శాంతి శాంతి శాంతి. ఏతత్ సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. ఓం తత్సత్.